చేయగలిగినాం. తప్పకుండా పార్లమెంట్ లో ఈ బిల్లు పాస్ చేయాలి. నైన్ షెడ్యూల్ లో పెట్టి తమిళనాడు రైతాగా తమిళనాడులో ఉన్నటువంటి రిజర్వేషన్లు మన తరఫున అమలు చేయాల్సిందిగా పెద్దలకు మరొకసారి మా బీసీల పక్షాన రెండు చేతులు చేర్చి నమస్కారం చేస్తున్నా. జై బీసీ, జై B C.
Thank you, thank you అన్న. మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ అన్న కరెక్ట్ వన్ ఓ క్లాక్ మాట్లాడతాడు. ఆ లోపు ఇంకా ఇరవై ఐదు నిమిషాలు ఉంది. ఈ ఇరవై ఐదు నిమిషాలలో అది ఓకే మాట్లాడు. మీరు పెద్ద, మీరు పెద్ద మనిషి. ఓకే, లేదు లేదు మాట్లాడు. ఇప్పుడు మొన్ననే ఎమ్మెల్సీగా ఎన్నికైనటువంటి అక్క తెలుసు కదా, వారిని మాట్లాడ ఎన్నికైన పేరెన్నిక వారిని మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
వేదిక మీద ఉన్న గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, కాంగ్రెస్ మంత్రులకి, కాంగ్రెస్ ముఖ్య నాయకులకి, కాంగ్రెస్ కార్యకర్తలు, చేసిన మా బీసీ అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెళ్ళు అందరికీ నమస్కారం తెలియజేసుకుంటున్నా. మంచి ఉత్సాహంగా ఉన్నారు. నిజంగా ఇంకొక ఉద్యమం ప్రారంభమైంది అనుకుంటున్నా. తెలంగాణకి ఎలా కొట్లాడో, ఎలా త్యాగాలు చేసాం, ఇచ్చింది ఎవరు? మన కాంగ్రెస్ కాదా? అదేవిధంగా వాళ్ళ బీసీ అంశాన్ని రాహుల్ గాంధీ గారు ఎత్తుకుని ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించాలని అన్నారు. ఇవాళ మన తెలంగాణలో ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో forty two percent reservation bill కల్పించారు, పాస్ అయింది. అదేవిధంగా ఢిల్లీలో కూడా పట్టు పడుతున్నాం. నేను ఒకటే మాట చెప్పదలుచుకున్నాను, ఉడుం పట్టు పట్టండి, బీసీలకి న్యాయం జరుగుతుంది అని కూడా తెలియజేస్తున్నాను. తెలంగాణ అంత తేలిగ్గా రాలే, ఎంత కష్టపడి కష్టపడి సాధించాం. సో బీసీలు అన్నది మన భారతదేశంలో వెన్నెముక లాంటి వాళ్ళు. మీకు న్యాయం జరిగితే, జరగకపోతే ఇక భారతదేశానికి ఏమి న్యాయం జరగదు. కాబట్టి గట్టి కొట్లాడదాం, మన బీసీలకి న్యాయం జరిగేటట్టు, ఫార్టీ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించేటట్టు, అది జరిగే వరకు విడిచిపెట్టద్దని మీ అందరికీ తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ముఖ్యమంత్రి గారికి, మా బీసీ అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెళ్ళందరికీ మరోసారి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నా. జై తెలంగాణ, జై బీసీ, జై B C. Thank you.
Thank you అక్కగారు. ఇప్పుడు రామగుండం శాసనసభ్యులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారిని మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. బీసీల ఐక్యత నరేంద్ర మోడీకి వినపడాలా వద్దా? వినపడాలన్నందుకు గట్టిగా పీకిలి జై బీసీ, ఖబర్దార్ బీసీ వ్యతిరేకులారా. Thank you.
జై బీసీ, జై బీసీ. నేటి కార్యక్రమ సభాధ్యక్షులు శ్రీనన్న గారికి, నేటి కార్యక్రమానికి ఉద్యమ మన రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రులు రేవంత్ అన్న గారికి, పిసిసి అధ్యక్షులు మహేష్ అన్న గారికి, పొన్నం ప్రభాకర్ గారికి, సురేఖ గారికి, వేదికపై ఉన్న పెద్దలకు, నా ముందున్నటువంటి ఉద్యమ నాయకులకు అంద నాయకురాలకు అందరూ కూడా మీడియా మిత్రులకు హృదయపూర్వక నమస్కారాలు. ఇలా చాలా అదృష్టవంతుని నేను. ఈ రాష్ట్రంలో రాహుల్ గాంధీ గారి ఆలోచనలు అమలులోకి తీసుకొచ్చి బీసీ కులగణన చేసి ఒకసారి పొరపాటు జరిగింది, ఇంకా కావాలంటే స్వచ్ఛమైన మనసుతో ఉన్నామని మరొక్కసారి పెట్టి ఈరోజు నేను రెడ్డి సామాజిక వర్గానికైనా మా క్యాబినెట్ ఇంకొకరైనా పూర్తి స్పష్టమైన వైఖరితో ఉన్నామని, అవసరం అనుకుంటే రాబోయే రోజుల్లో నా పదవి త్యాగం చెయ్యడానికి కూడా సిద్ధం ఉన్నానని ఈరోజు మన ముందు ముఖ్యమంత్రిగా ధైర్యంగా ఇక్కడికి వచ్చి భారతదేశంలో ఉన్న యాభై శాతం.